హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Nindu Noorella సావాసం సీరియల్ రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. అమరు ఆ ముగ్గు చూడగానే గతంలో ఆరు ఆ ముగ్గు వేస్తూ, ఏంటండి మీకు ఎంత ఇష్టమైతే మాత్రం రోజు ఈ ముగ్గు వేయించుకుంటారా అని చెప్పేసి అంటూ ఉంటే, నాకు ఈ ముగ్గు ఇష్టమే కానీ అది నువ్వు వేయటం ఇంకా ఇష్టము అని చెప్తూ ఉంటే, అంటారు మీరు అలానే, ఇంకోసారి ఈ ముగ్గు వేయమని చెప్పండి, మీ చేతనే ఈ ముగ్గు వేయిస్తాను అని చెప్పేసి ఆరు అంటే, అలాగే మేడం మీరు నా చెయ్యి పట్టుకొని నా పక్కనే ఉండి వేయిస్తాను అంటే ఎందుకు వేయను, వేస్తాను అని చెప్పేసి అలా వాళ్ళిద్దరూ సంతోషంగా గడిపిన క్షణాలని అమరు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో మంగళ, ఓ ఈ ముసలోడు ఒకటే లొల్లి చేస్తుండు, ఫోన్ చేయి ఫోన్ చేయి అని, ముందు మనోహరికి ఫోన్ చేద్దాం అని చెప్పేసి మనోహరికి ఫోన్ చేస్తుంది. ఇక మనోహరి అయితే అనవసరంగా దీని తమ్ముణ్ణి ఆ సరస్వతి వార్డెన్ని చంపమని చెప్పాను, ఇది చీటికి మాటికి ఫోన్ చేసి విసిగిస్తుంది అని చెప్పేసి ఫోన్ ఎత్తి, ఏంటి మంగళ ఫోన్ చేశావు, డబ్బుల కోసం అయితే ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, నేను వేరే టెన్షన్లో ఉన్నాను, విసిగించకుండా ఫోన్ పెట్టేయి అని చెప్పేసి అనగానే, ఆ మనోహరి నేను ఎప్పుడు డబ్బుల కోసమే చేస్తానా ఏంటి, మా ఆయన కోలుకున్నాడు, గుండ్రాయి లెక్క ఉన్నాడు, కూతుర్ని అల్లుణ్ణి చూడాలని ఒకటే లొల్లి పెడుతున్నాడు, వాళ్ళకు ఫోన్ చేసి రమ్మని చెప్పమని, నీకు ఒకసారి ఫోన్ చేసి చెప్దామని చెప్తున్నాను అని అనగానే, ఇక మనోహరి అయితే ఇన్ని రోజుల్లో నువ్వు చేసిన మంచి పని ఇదే మంగళ, వెంటనే ఫోన్ చేసి అమర్ని రమ్మని చెప్పు అని చెప్పి అనగానే సరే అంటుంది. ఇక అప్పుడే ఆ మంగళ గుర్తొచ్చి, మనోహరి లైన్లోనే ఉన్నావా, ఇందాక ఏదో టెన్షన్ అన్నావు అదేంటి అని చెప్పేసి అంటే, అమరు ఆరు అమ్మ నాన్నని కనుక్కుంటాను అని చెప్పాడు, ఈ ఒక్కరోజు అమర్ని ఆపగలిగితే చాలు, రేపటి నుండి నా గుడ్ టైం స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటే, ఇక మంగళ అయితే పాతికేళ్లగా మా ముసలోడు అలుపెరగని పోరాటం చేస్తున్నాడు కూతురి కోసం, కానీ కనిపెట్టగలిగాడా, ఒక్క రోజులో ఆ అమరేంద్ర బాబు ఎలా కనుక్కుంటాడు అని చెప్పేసి అనగానే, అమరేంద్రని అంత తక్కువ అంచనా వేయకూడదు, అయినా అమర్ తలుచుకుంటే సప్త సముద్రాల అవతల ఉన్న ఆరు అమ్మా నాన్నని వెతికి పట్టుకుంటాడు అని చెప్పేసి అంటుంటే, అలా అయితే నువ్వు ఆరుని చంపి పక్కనే ఉంటున్నావు కదా, ఇన్ని రోజులైంది కానీ నిన్ను కనిపెట్టాడా అని చెప్పగానే, అమర్కి నేను ఆరుని చంపి ఉంటాను అని కలలో కూడా అనుమానం రాదు కాబట్టే నేను తప్పించుకోగలుగుతున్నాను, అది కేవలం నా అదృష్టం మాత్రమే, అదే వేరే వాళ్ళు ఆరుని చంపారు అని తెలిస్తే కన్నా ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని పట్టుకొని చంపేసిండేవాడు, అమర్ని అంత తక్కువ అంచనా వేయకూడదు అని చెప్పేసి అనగానే, ఇక మంగళ అయితే ఏమో మనోహరి నువ్వు చెప్తుంటే నాకు కాస్త భయంగా ఉంది, వాళ్ళందరూ ఒక్కటైపోయి నిన్ను పక్కన పెట్టేస్తారేమో, జరంతా జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి, అలానే సరస్వతి వార్డెన్ ఈ హాస్పిటల్లోనే ఉంది కదా, మరి ఆవిడ ఏ క్షణమైనా స్పృహలోకి రావచ్చేమో అని చెప్పేసి అంటే, ఇక మనోహరి అయితే అది కోమాలో ఉన్నంత వరకే దానికి ఆయుష్, ఒక్కసారి స్పృహలోకి వచ్చింది అంటే దాన్ని కూడా ఆరు దగ్గరికే పంపిస్తాను అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో మంగళ, అమ్మో ఈ మనోహరితో కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఏ కొంచెం తేడా జరిగినా నన్ను కూడా చంపినా చంపేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో అమరు ఆ ముగ్గును చూసి ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఏవండి ఏవండి అంటూ మిస్సమ్మ పిలుస్తూ ఉంటుంది. ఏవండి మీకు ఈ ముగ్గు ఇష్టమంట కదా, చాలా బాగా వేశానా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఈ ముగ్గు ఇష్టమని నీకెవరు చెప్పారు అని అనగానే పక్కింటి అక్క చెప్పింది అంటుంది. ఇక ఇదంతా చూస్తున్న ఆరు అయితే అక్క చెప్పింది అని ఎందుకు చెప్పావు మిస్సమ్మ, నేను ఒకటి చేద్దామనుకుంటే ఇంకొకటి అయ్యేలా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ అయితే అక్కన ఎవరు అంటే నాకున్నది ఒకే ఒక అక్క అండి, పక్కింటి అక్క, ఆ అక్కే చెప్పింది అని చెప్పి మిస్సమ్మ అంటూ ఉంటే ఆవిడకెలా తెలుసు ఈ ముగ్గు నాకు ఇష్టమని, ఈ ముగ్గు నాకు ఇష్టమని ఆరుకి ఒక్కదానికే తెలుసు కదా అని చెప్పేసి అంటే అంటే ఈ ముగ్గు అక్క వేయడం చాలాసార్లు చూసిందంటండి, అందుకే నాకు చెప్పింది అని చెప్పేసి మిస్సమ్మ అనగానే సరే నేను జాగింగ్కి వెళ్ళొస్తాను అంటే మిస్సమ్మ సిగ్గుపడుతూ అలా తిరుగుతూ ఉంటే ఏంటి నీ బాడీలో ఏమైనా స్ప్రింగులు ఉన్నాయా, ఎప్పుడు చూడు అలా ఊగుతూనే ఉంటావు అని చెప్పేసి అమరు అంటాడు. తర్వాత ఏమో మిస్సమ్మ బుగ్గ మీద కలర్ అంటుకోవడంతో కలర్ అంటుకుంది అని అమర్ సైగ చేస్తూ ఉంటాడు. ఏంటండి అంటే కలర్ అంటుకుంది అని చెప్తాడు. ఇక అప్పుడే మిస్సమ్మ అయితే గుడిలో నా కంట్లో దుమ్ము పడితే మీరే తీశారు కదా, ఇప్పుడు కూడా దీన్ని తుడవచ్చు కదా అని చెప్పేసి అంటే అమరు కోపంగా చూస్తూ అలా వెళ్ళిపోతుంటే ఏమండి మీకోసం ఇంత కష్టపడి మీకు ఇష్టమైన ముగ్గు వేశాను, మీరు ఈ మాత్రం చేయలేరా అని చెప్పేసి అనగానే అమరు ఆ కలర్ని తుడుస్తాడు. అలా వెళ్ళిపోబోతూ ఉంటే ముగ్గు చాలా బాగుంది మిస్ అమ్మ అని చెప్పేసి అమర్ అనగానే thanks అండి అంటూ హగ్ చేసుకోబోతూ ఇక అమర్ని చూసి దండం పెడుతుంది. తర్వాత ఏమో అమర్ వెళ్ళిపోయాక ఇక మిస్సమ్మ ఆరు దగ్గరికి వెళ్ళి అక్క ఆయన వెళ్ళిపోయారు బయటికి రండి అని చెప్పేసి అనగానే ఏంటక్క మీకు ఆయన అంటే అంత భయమా, నిజమే లేండి తాళి కట్టించుకున్న నాకే ఆయన అంటే భయము, మరి మీకుండదా అని చెప్పేసి మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఇక ఆరు అయితే నేను ఇక్కడున్నా అని నీకెలా తెలుసు అంటే మీ పైట కొంగు చెప్పిందక్క అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక్కసారిగా మబ్బులు కమ్ముకోవడంతో ఇక ఆరు అయితే తన మనసులో ఘోర పూజ మొదలుపెట్టినట్టున్నాడు, నా ఆత్మని బంధించేస్తాడేమో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ అయితే ఎందుకక్క అంత కంగారు పడిపోతున్నావు అని చెప్పేసి అనగానే నేను వెళ్ళాలి మిస్సమ్మ, నాకు పనింది, నువ్వు ఈ ఇంటిని ఈ ఇంట్లో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, పిల్లలకు వాళ్ళ అమ్మ లేని లోటు తెలియకుండా అమ్మలా పెంచు, అత్తయ్య మామయ్యలకు లోటు రాకుండా చూసుకో, ఆయన ఒంటరిగా ఉంటాను అంటాడు, ఆయన్ని ఒంటరిగా వదిలేకుండా నీ చెయ్యి పట్టుకునే వరకు ప్రయత్నిస్తూనే ఉండు, ఇక మనోహరి లెక్కలన్నీ సరిచేసి తనకు తగిన శిక్ష వేయించు, తన నుండి ఈ కుటుంబాన్ని నువ్వు కాపాడతావు, ఈ ఇంటికి మనోహరికి మధ్యన నువ్వు ఉన్నావనే నమ్మకంతోనే వెళ్తున్నాను మిస్సమ్మ అని చెప్పేసి ఆరు అంటూ ఉంటే, ఏంటక్క ఇలా మాట్లాడుతున్నారు, నన్ను దూరంగా వదిలేసి వెళ్ళిపోతున్నట్టు మాట్లాడుతున్నారేంటి అని చెప్పగానే, అవును మిస్సమ్మ వెళ్ళాలి అంటే, ఎక్కడికక్క, ఇంతకుముందు ఒకసారి దూరంగా వెళ్ళాలి అని చెప్పారు, ఆ ఊరికేనా అక్క అని చెప్పేసి అడగగానే, అప్పుడు వెళ్ళున్నా బాగుండేది మిస్సమ్మ, కానీ ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాను అని చెప్పేసి ఆరు బాధపడుతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ అయితే, ఏంటో అక్క నాకు ఏ కష్టం వచ్చినా మీతోనే చెప్పుకునేదాన్ని, మీరు ఇప్పుడు ఊరు వెళ్తున్నారు అంటే నాకు ఏదోలా ఉందక్క, మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తారక్క, మళ్ళీ ఎప్పుడు కలుద్దాం అక్క అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తానో తెలీదు మిస్సమ్మ అని చెప్పేసి ఆరు అంటుంది. అక్క నాకు ఒక చిన్న కోరిక ఉంది, నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా హగ్ చేసుకోవాలి అనుకుంటున్నాను అని మిస్సమ్మ అడగగానే, అయ్యో లేదు మిస్సమ్మ, ఇంకా దగ్గర అయిపోతే నిన్ను వదిలేసి వెళ్ళలేను మిస్సమ్మ అని చెప్పేసి ఆరు అంటే, ఏంటో అక్క మీరు వెళ్తానంటే నాకు బాధగా ఉంది అని చెప్పేసి మిస్సమ్మ అంటుంది. సరే మిస్సమ్మ నాకు టైం అవుతుంది వెళ్తాను అని చెప్పేసి ఆరు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గోర, దేవా నీ శిష్యుడు సాధించాడు, అస్థికల్ని సాధించేశాడు, ఆ ఆత్మని బంధించి అతీత శక్తులన్నీ సొంతం చేసుకోబోతున్నాడు, ఈ మానవ జాతికే గురువు అవ్వబోతున్నాడు దేవా, ఇన్ని సంవత్సరాల నా త్యాగాలు, నా పూజలు, నా కష్టానికి ఫలితం దక్కబోతుంది దేవా, చూడు నీ శిష్యుడు ఇప్పుడు అనుకున్నది సాధిస్తున్నాడు, ఇన్ని సంవత్సరాలుగా నాకు తోడు ఉన్నందుకు, నా గురువైనందుకు నీకు ధన్యవాదాలు దేవా అని చెప్పేసి గోర సంతోషపడిపోతూ తన గురువుకే చెప్తూ ఉంటాడు. తర్వాతేమో ఆత్మ నీ శక్తికి నా పూజ తోడైతే నేను ఈ మానవాళినే శాసించగలను, నీతో చాలా పనులు చేయిస్తాను అని చెప్పేసి గోర అంటూ ఉంటాడు సంతోషంగా. తర్వాత ఏమో ఇక గోర పూజ మొదలు పెట్టబోతుంటే ఇక అప్పుడే గోరా గురువు, ఆగు గోరా, ఇప్పుడు పూజ చేయడానికి ఇది సమయం కాదు, ఎలాంటి పూజకైనా ముహూర్తం అనేది ఒకటి ఉంది, ఆ ముహూర్తంలో చేస్తే గ్రహబలం కూడా తోడై నీకు అన్ని శక్తులు అందుతాయి అని చెప్పేసి అంటే, మరి ఎప్పుడు దేవా ఆ ముహూర్తము అని అడగగానే, మరో మూడు రోజుల్లో నవమి ఉంది, రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలకు మంచి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తంలో పూజ చేస్తే అతీత శక్తులన్నీ నీ సొంతమవుతాయి, నువ్వు అనుకున్నవి సాధిస్తావు అని చెప్పేసి తన గురువు దేవా చెప్పడంతో ఇక గోర అయితే, అలాగే దేవా నువ్వు చెప్పినట్టు ఇక మూడు రోజులు వెయిట్ చేస్తాను నేను, అంతవరకు నా ప్రాణాలు అడ్డేసైనా సరే ఈ అస్థికలను కాపాడుకుంటాను, ఆత్మ ఇక నువ్వు నా చేతిలో నుండి తప్పించుకోలేవు అని చెప్పేసి గోరా నవ్వుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.